హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ జొన్న పిండితో రెసిపీ అనమాట. జొన్న పిండితో ఈ విధంగా చిన్న చిన్న బోండాల్లాగా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక బౌల్ తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఒక ఆనియను, 2 పచ్చిమిర్చి, చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం వేసుకోవాలి. అల్లం వేసి హాఫ్ కప్పు వరకు జొన్న పిండిని తీసుకోవాలి. కొంచెం ఒక పావు కప్పు కంటే ఇంకా తక్కువ, ఒక 2 స్పూన్ల వరకు బియ్య పిండిని తీసుకోవాలి. అలాగే తగినంత సాల్టు, కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అంతా ఒకసారి కలిపి కొంచెం కొంచెం నీరు వేసుకుని ఇడ్లీ పిండిలా కలుపుకోవాలి. కొంచెం మనం బియ్య పిండిని వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం ఆనియన్ ఎక్కువ వేసుకుంటే మనము వంట సోడా వేయవలసిన అవసరం లేదు. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ కూడా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని చిన్న చిన్న బోండాల్లా లేదంటే పునుగులు వేసుకోవచ్చు. ఒక 2 నిమిషాల తర్వాత వీటిని రెండో వైపు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఈ విధంగా కొంచెం కలర్ వచ్చాక వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగా తీసుకోవాలి. మిగిలిన పిండితో కూడాను ఈ విధంగానే తయారు చేసుకోవాలి. అన్నీ కూడాను ఈ విధంగా ఫ్రై అయితే తీసుకోవాలి. ఈ విధంగా మనము జొన్న పిండితో బోండాలు కానీ పునుగులు కానీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you for watching.